చాలా బాధాకరం అండి. గురుకుల పాఠశాలలో 120 మంది పిల్లలు అస్వస్థకు గురవటం, దీనిలో కొంచెం సిబ్బంది అలసత్వం అనేది కనిపిస్తూ ఉంది. విషయం తెలిసిన వెంటనే నేను జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా డిసిఓ మరియు డిఎంఎన్హెచ్ఓ, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గారితో అందరితో మాట్లాడటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు రావడం, స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. కొంచెం తీవ్రంగా అస్వస్థత గురైనటువంటి పిల్లల్ని ఏడుగురిని నెల్లూరు జనరల్ హాస్పిటల్ పంపించారు. జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి అక్కడ ఉన్న పీడియాట్రిషియన్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ.
125 మంది విరోచనాలతో ఇబ్బంది పడిన అందరినీ కూడా naidupeta ఏరియా ఆసుపత్రి, సూళ్లూరుపేట హాస్పిటల్, అదేవిధంగా గూడూరు హాస్పిటల్ కొంతమందికి ఏడుగురు పిల్లలకి కొంచెం అబ్జర్వేషన్ ఉంచాల్సిన వాళ్ళని నెల్లూరు జీజీహెచ్ లో కూడా పెట్టడం జరిగింది.
కింద గెలిచండి ఆ లోగోలు. చెప్పాలి.
ప్రస్తుతానికి పిల్లలందరి పరిస్థితి బాగుంది, స్టేబుల్ గా ఉంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంజక్షన్స్ మాత్రం కొంచెం నెల్లూరు జీజీహెచ్ లో ఇబ్బంది ఉంటే వాళ్ళని కూడా స్పెషలిస్ట్ పర్యవేక్షణలో చూడటం జరుగుతుంది. ముఖ్యంగా మనకి స్కూల్ పరిసరాల్లో పరిశుభ్రత, అదేవిధంగా ప్రిపరేషన్ చేసే టైంలో కొంచెం ఇబ్బందులు గుర్తించాము. వాటన్నిటికి సంబంధించి వారు మనతో పాటు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ గారు ఉన్నారు. దానికి కూడా మొత్తం పరిస్థితి అంతా నివేదించడం జరిగింది. సో ఏదైతే కరెక్షన్ చేయవచ్చు, ఎస్ సార్ మాకు డైరెక్షన్ ఇచ్చారు, 2-3 రోజులు మొత్తం పరిస్థితిని చక్కదిద్దమని. మళ్ళీ మంచి తాగునీరు, అదేవిధంగా శానిటేషన్ సంబంధించిన అనేక చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పనిచేస్తున్న ప్రిన్సిపల్ నిర్లక్ష్యం మనకు క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా హాస్టల్ వార్డెన్ కూడా చాలా నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది. అక్కడ పనిచేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందిని కూడా కొంచెం నిర్లక్ష్యం. వీళ్ళందరి మీద తగు చర్యలు చాలా సివియర్ యాక్షన్ తీసుకోబోతున్నాం. మినిస్టర్ సార్ కూడా బ్రీఫ్ చేసి తర్వాత వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోబోతున్నాం.